గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారు గౌరవనీయులు సహచర మంత్రివర్గ సభ్యులు కొల్లు రవీంద్ర గారు స్థానిక శాసనసభ్యులు సభాధ్యక్షులు బోండా ఉమామహేశ్వరరావు గారు గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారు గౌరవనీరాలు పద్మశ్రీ శ్రీమతి దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారు పద్మశ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు శ్రీరామ్ తాతయ్య గారు వీర్రాజు గారు ఉదయభాన్ గారు వేసు వేదవ్యాస గారు బుద్ధప్రసాద్ గారి కుటుంబ సభ్యులు ఈ మంచి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరు పేరు పేరున మనస్ఫూర్తిగల నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు మనం అందరం కూడా ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమానికి సమావేశమయ్యాం ఇప్పుడే మిత్రులందరూ మాట్లాడారు దేవసీమ గాంధీగా పేరున్నటువంటి మండలి వెంకటకృష్ణారావు గారి యొక్క శీత జయంతి ఉత్సవాల్లో మనమందరం భాగస్వాములు కావడం మన అదృష్టం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా పవిత్రత సేవాభావం ఇలాంటివన్నీ కూడా కాపాడుకోవాలంటే ఇప్పుడే పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు మాట్లాడారు వారు ఎప్పుడు మాట్లాడినా అనేక విషయాల్లో ప్రజల్లో ఒక సేవాభావాన్ని నీతి నిజాయితీని పెంచే విధంగా జీవితం అంటే ఏంటో పరిచిప్తూ ఉంటారు అలాంటి వ్యక్తి కూడా ఈరోజు ఏం చెప్పారో మనం విన్నాం ఇంకొక పక్క శ్రీ శ్రీ విశ్వయోగి యూస్వంజీ గారు ఐకమత్యాన్ని గురించి వారికి మండలి వెంకటకృష్ణారావు గారితో ఉండే సంబంధాల గురించి వారు చెప్పడం జరిగింది ఇవన్నీ ఒక అయితే నా దగ్గరికి బుద్ధప్రసాద్ గారు వచ్చారు మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాం అందరం కలిసి ఉన్నాం ఇప్పుడు కూడా నేను ఎప్పుడూ కూడా వాళ్ళ తండ్రిని చూశాను వెంకటకృష్ణారావు గారితో కలిసి ఎమ్మెల్యేగా ఉండే అవకాశం నాకు వచ్చింది డెబ్బై ఎనిమిది ఎనభై మూడులో అదే మరికి అంత మునుపు దివ్యసీమలో ఆయన పడిన తపన ఆయన చేసిన సేవ ఒక భారతదేశం కాదు ప్రపంచం మొత్తం చర్చించుకునే పరిస్థితి వచ్చింది అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఒక మంచి ఆశయాల కోసం పనిచేసిన వ్యక్తి యొక్క శేత జయంతి అన్నప్పుడు నేను ఒకటే అన్నాను తప్పకుండా వస్తానని బుద్ధప్రసాద్ గారికి అది చెప్పాను ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఎందుకంటే ఈరోజు మనం విలువలు చూస్తున్నాం ఓసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది ఒకప్పుడు పెద్ద పెద్ద నాయకులు చూసాం విలువలతో కూడిన రాజకీయాలు చూశాం సేవాభావంతో పనిచేసిన నాయకత్వాన్ని చూసాం ఈరోజు మనం చూస్తా ఉంటే పూర్తిగా విలువలు పడిపోయి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా అడ్డదారులు డబ్బులు చంపాయిస్తే చాలని ఆలోచన కూడా వచ్చేసాయి అలాంటి సమయంలో మనం అందరూ ఒకసారి చూస్తే మండలి వెంకటకృష్ణారావు గారు గాంధీజీ ఆశయాల్ని తోచా తప్పకుండా పాటించి నిజమైన గాంధీజీగా ఆయనకు వారసులుగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సేవలు అందించిన వ్యక్తి అలాంటి వ్యక్తికి మనం అందరం కూడా నివాళులర్పించడం మన బాధ్యతను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా ఈ గడ్డ కృష్ణా జిల్లా సాహితీ సాంస్కృతిక రాజకీయ సినీ రంగాలకు వేదిక ఈ కృష్ణా తీరం ఎంతో మహానుభావుల్ని అందించిన గడ్డ ఇది భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు చండ్ర రాజేశ్వరరావు గారు కెఎల్ రావు గారు మండలి వెంకటకృష్ణారావు గారు ఇటీవల ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచానికే తెలుగు జాతిని గుర్తు తెచ్చినటువంటి గౌరవాన్ని తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారు కూడా పుట్టిన గడ్డ ఈ కృష్ణా జిల్లా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కృష్ణా పత్రిక వ్యవస్థాపకులు ముట్లూరు కృష్ణారావు గారు ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు గారు పత్రికా ప్రముఖులు నార్ల వెంకటేశ్వరరావు గారు నిన్నటి వరకు ఈనాడు రామోజీరావు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తులై ఇంకోపక్క జ్ఞానపేట అవార్డు గ్రహీత విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఇక్కడే పుట్టారు బ్రిటిష్ కాలంలో ఇండియా క్రికెట్ టీం క్యాప్టెన్గా ఉన్న సికే నాయుడు కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తే పక్క సంఘ సంస్కర్త త్రిపునేని రామస్వామి గారు జాతీయ జెండా రూపకల్పి రూపశిల్పి పింగళ వెంకయ్య గారు అయ్యదేవర కాళేశ్వరరావు గారు గోరా లాంటి మహనీయులు పుట్టిన గడ్డ ఈ గడ్డ సినిమాల్లో కూడా మనం చూస్తే అటు అక్కనే నాగేశ్వర గారు కానీ గంటసాల కానీ ఇలాంటి ఎంతోమంది పుట్టిన గడ్డ అలాంటి వాళ్ళందరినీ తలుచుకుంటే మనకు ఒక స్ఫూర్తి వస్తుంది అయితే ఈరోజు కార్యక్రమంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది చరిత్ర ఉన్నంత వరకు చిరస్థాయిగా ఈ ప్రాంత వాసుల గుండెల్లో నిలిచే వ్యక్తి గుర్తుండే వ్యక్తి మండలి కృష్ణారావు అని చెప్పుడని మీకు తెలియజేస్తున్నా ఆయన జీవితాన్ని ఒకసారి మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఇరవై ఆరులో ఆయన జన్మించడం తన తండ్రి ఆదర్శాలకు అనుగుణంగా ఆయన పనిచేయడం ఆ రోజుల్లోనే చిన్నతనంలోనే గాంధీ సిద్ధాంతాలకు ఆకర్షితులు కావడం మచిలీపట్నం హిందూ కాలేజీలో బిఏ చేయడం విద్యార్థి నుంచే కద్దరు ధరి ధరించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా భాగస్వాములు కావడం స్వాతంత్రం కోసం పోరాడమే కాకుండా చిన్నప్పటి నుంచి సేవాభావం నిరుపేద విద్యార్థులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే పుస్తకాలు కలెక్ట్ చేయడం దీపాల కోసం కిరోసన్ ఎక్కడికక్కడ సేకరించి పిల్లల చదువు కోసం ఇవ్వడం ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి నాయకుడుగా పేదల సేవలో తరించారు పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వాతంత్రం రాకమునిపే విద్యార్థి కాంగ్రెస్ కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేశారు ఆ సంవత్సరమే ఆయనకుండే తపన మహాత్మా గాంధీని కలవాలని చెప్పి బాంబేకి వెళ్ళి ఆయన కలిసి మళ్ళా తిరిగి వచ్చారు నలభై ఎనిమిది యాభై రెండు మధ్య కృష్ణా జిల్లా యువజన నాయకుడిగా పనిచేశారు యాభై రెండులో రాయలసీమలో కరువుస్తే విరాళాలు సేకరించిన వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాకే పరిమితమయ్యే రోజుల్లో కాదు ఇది నా బాధ్యత సమాజానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది తనదిగా భావించి పనిచేసిన వ్యక్తి ఇంకొక పక్కన మీరు చూస్తే సముద్రం ఒడ్డునున్న భూమిని సాగులోకి తేవాలనే విధాలుగా ప్రయత్నం చేశాడు దీంట్లో భాగంగా పదహైదు వేల ఎకరాల్లో సాగులోకి తెచ్చి పేదలకు పంచాడు దివి కైకలూరు తాలూకాల్లో యాభై వేల ఎకరాలు బంజర భూమిని పేదలకు పట్టాలు పట్టాలిప్పించినటువంటి వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పంతొమ్మిది వందల యాభై ఏళ్ళలో మొట్టమొదటిసారిగా లోకసభ సభ్యుడయ్యాడు నెహ్రూ మొరార్జీ దేశాయ్ లాల్ బహదూర్ శాస్త్రి ఇలాంటి దేశంలో అతి ముఖ్యమైన నాయకత్వంతో కలిసి పనిచేశారు పంతొమ్మిది వందల డెబ్బైలో అవినగడ్డ పంచాయతీ సమితి అధ్యక్షులకు ఏకగ్రీవంగా కావడం డెబ్బై రెండులో ఎమ్మెల్యే కావడం పివి నరసింహరావు గారి మంత్రివర్గంలో సాంఘిక సంక్షేమ సహకార శాఖల మంత్రిగా పనిచేయడం జలగం వెంగళరావు గారి మంత్రివర్గంలో విద్యా సంస్కృతి శాఖ మంత్రిగా పనిచేయడం అదే సమయంలో ఆయన విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు అనేక సంస్కరణలకు నాంది బలికన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ వరంగల్లో కాకతాయ యూనివర్సిటీ ఈ రెండు రావడానికి కృషి చేశాడు నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వారం రోజుల పాటు అఖిల భారత తెలుగు సాంస్కృతికోత్సవాలు నిర్వహించి అధికార భాషా సంఘం నెల నెలకొల్పేందుకు కారకులయ్యారు ఈరోజు అధికార భాషా సంఘం ఉందంటే అది వారు ఆ రోజు చూపించిన చొరవేరని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మనకందరికి గుర్తుండేది అందరికీ స్ఫూర్తినిచ్చేది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది దివ్యసీమ ఉప్పెన చాలా ఉప్పెనలు వచ్చాయి కానీ అంత ఉప్పెన ఎప్పుడూ రాలేదు సముద్రమే విరుచుకు పడింది పన్నెండు వేల మంది చనిపోయారు ఒకరిద్దరు కాదు నేను కూడా రెండు మూడు సైక్లోన్లు చూశాను ముఖ్యమంత్రిగా ఒకటి తొంభై ఆరులో సూపర్ సైక్లోన్ చూశాను ఆ రోజు మీరు చూస్తే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అతలా కుతలం అయిపోయింది కొన్ని ఫిషర్మెన్ విలేజెస్ వందల మంది చనిపోయారు ఇక్కడ పన్నెండు వేల మంది చనిపోయారు ఆ రోజుట్లో ఒక మూడు వేల మంది చనిపోయారు అది చూస్తే చాలా బాధ కలిగింది అది నేను పనిచేయడానికే ఒక ముఖ్యమంత్రిగా నాకు చాలా కష్టం కూడా అయింది ఎందుకంటే ఒక పక్క మనుషులు చనిపోయినప్పుడు చాలా భయంకరమైన వాతావరణం ఉంటుంది తాగేదానికి దానికి నీళ్లుండవు తినడానికి తిండి ఉండదు కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది ఇప్పుడైనా ఫోన్లు అయినా కొన్ని రోజుల్లో వస్తాయి కానీ అప్పట్లో ఫోన్లు కూడా ఉండేటివి కాదు ఇలాంటి అనేకమైన ఇబ్బందులు ఉంటాయి నేనైతే ఒకసారి చనిపోయిన వాళ్ళు కానీ మేటుగా అంత్యక్రియలు చేయకపోతే ఆ శవాలన్నీ అంటు వ్యాధులు వస్తాయి చాలా భయంకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఒక స్కీమ్ అనౌన్స్ చేశాను మీరు ఎవరన్నా చనిపోయి ఉంటే మీరు అంత్యక్రియలు చేసేయండి ఫోటో తీయండి మీరిస్తే ఆ కుటుంబానికి వాళ్ళని ఇచ్చి ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని ప్రజా పిలుపునే ఇచ్చి ఆ రోజు ముందుకు పోయాం రెండో తుఫాన్ నేను చూశాను చాలా తుఫాను చూశాను కానీ రెండోసారి మళ్ళీ అరికేన్ తుఫాన్ చూశాను విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోయింది నేను ఆ రోజు అక్కడికి పోయే కొందికి ఒక భయంకరమైన పరిస్థితి కమ్యూనికేషన్ లేదు పది రోజులు అక్కడే ఉన్నాను మళ్ళీ నార్మల్సీ వచ్చిన తర్వాతనే అక్కడి నుంచి నేను తిరిగి వచ్చాను అలాంటి సందర్భాలు నేను చూశాను ఇలాంటి సందర్భంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఆ రోజుట్లో పన్నెండు వేల మంది లక్షల మంది నిరాశలైపోయారు దేశ చరిత్రలో నాకు తెలిసినంతవరకు దివ్యసీమ ఉప్పెన అతి పెద్ద ఒక క్రైసిస్ అలాంటి సమయంలో రాత్రింబగడ్లు ఒక ఎమ్మెల్యేగా ఆయన చూపించిన చొరవ ఆయన చేసిన సేవలు జీవితంలో ఎప్పుడూ ఎవ్వరూ మరిచిపోలేరు ఆ విధంగా ఆయన సేవ చేయగలిగాడు ఒక పిలిపిచ్చాడు ప్రపంచానికి ఈయన నడుం కట్టడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చే సహాయం తీసుకోవడమే కాకుండా సేవాభావంతో ముందు వచ్చే అందరికీ పిలిపిచ్చారు పిలిపించి ముందుకు నడిచారు నడిచి ఆ రోజు మీరు చూసి వేలాది శవాలతో నా ప్రాంతాన్ని శవ దహన కార్యక్రమాలు కూడా నిర్వహించి కడా ప్రాంతాన్ని కాపాడిన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అప్పుడే ఎన్నో సంస్థలు విదేశ సంస్థలు కూడా వచ్చాయి వ్యక్తులు వచ్చారు అందరూ కలిసి పనిచేశారు ఆ సమయంలోనే మీరు ఒకసారి చూస్తే ఎన్టీ రామారావు గారు కూడా దివ్యసీమ తుఫానికి తన వంతు కర్తవ్యంగా జోలి బట్టి డబ్బులు వసూలు చేసి కృష్ణారావు గారిని కలిసి ఆ డబ్బులన్నీ అందజేసి ఏ విధంగా చేయాలనో సేవా కార్యక్రమాలు చేపట్టే పరిస్థితికి వచ్చారు ఇలాంటివన్నీ చేసినప్పుడు పక్కా ఇళ్ళు నిర్మించారు కరకట్లు కట్టారు షెల్టర్లు నిర్మించారు వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నారు అనేక కార్యక్రమాలు చేశారు కానీ ఆయన జీవితం చూస్తే చట్టసభలో ప్రజాప్రతిగా ఉన్నాం సమాజ సేవలో బిజీ బిజీగా ఉన్నాం ఎప్పుడు కూడా భాష మీద మమకారాన్ని వేడలేదు తెలుగు భాషా సంస్కృతికి పనిచేసిన వ్యక్తి ఘంటాపదంగా చెప్పగలుగుతాను మండలి వెంకటకృష్ణారావు గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏప్రిల్లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభల్ని హైదరాబాద్లో అద్భుతంగా నిర్వహించారు ప్రపంచ తెలుగు సంఘాల ప్రతినిధులు ఒక వేదిక దిద్దారు సభను జయప్రదం చేశారు ప్రథమ ద్వితీయ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించారు అంతర్జాతీయ తెలుగు సంస్థ విదేశాంధ్ర సేవా సంస్థల్ని స్థాపించారు డెబ్బై ఎనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేశారు గెలిచారు ఆ సమయంలో నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాను ఎనభై రెండులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గంలో సహచ సమాచార మంత్రిగా వారున్నారు నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నా ఆ ఐదు సంవత్సరాలు వారితో కలి కలిసి పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆయన ఎప్పుడూ మాట్లాడినా ఒక ప్రజాసేవ అభివృద్ధి సంస్కరణలు ఈ విషయాలు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు అలాంటి ఆయన చూస్తేనే ఒక గౌరవం మనిషిని చూస్తే ఓసారి ఆ రోజులోనే చాలామంది నాయకులు ఒక విధంగా చెప్పాలంటే ఆ తర్వాత నాయకత్వంతో కూడా మారుతా వచ్చింది కానీ అప్పటికైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ గౌత లచ్చన్న కానీ మండలి వెంకటకృష్ణారావు గారు కానీ ఇలాంటి చంద్ర రాగేశ్వరరావు గారు కానీ ఇలాంటి చాలామంది విశిష్టమైన వ్యక్తులు ఆ సభలో ఉన్న విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను అదే సమయంలో ఎనభై ఒకటిలో అంతర్జాతీయ తెలుగు సంస్థ అధ్యక్షులుగా నియమితులైన ఆయన కౌలాలంపూర్లో రెండవ ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించారు ఎనభై మూడులో మళ్లీ ఎమ్మెల్యే అయ్యారు నలుగురికి ఆదర్శంగా నిలిచేలా తన పొలాన్ని కూడా ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు చెప్పారు ఏదైతే స్వాతంత్ర సమరయోధుల కింద ఒక ఐదు ఎకరాలు భూమిస్తే ఆ ఐదు ఎకరాలను కూడా పేదలకు పంచిన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు డబ్బుల కోసం ఆశపడలేదు ప్రభుత్వం సహకారం చేయాలని కోరుకోలేదు కానీ అనునిత్యం ఆయన ప్రజలకు ఏమి ఇవ్వగలుగుతాడో ఆలోచించాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజుల్లో రాజకీయాలు చాలా మారిపోయినాయి కానీ ఎప్పుడు చూసిన మండలి పృథుప్రసాద్ గారిని చూస్తే వాళ్ళ తండ్రి క్వాలిటీస్ యాజ్ ఇట్ ఈస్ ఈయన కూడా వచ్చాయి ఒక నీతి నిజాయితీ ఒక పద్ధతి కొన్ని విలువలు పెట్టుకొని ముందుకెళ్తున్నాడు అదే సమయంలో వాళ్ళ తండ్రికి తెలుగు భాష అంటే ఎంత అభిమానం ప్రసాద్ కూడా అంతే అభిమానం దానికంటే ఇంకా ఎక్కువ అభిమానం ఆ విధంగా అందరినీ కలిసి తెలుగు భాషను కాపాడడానికి ముందుకు పోతున్నాడు అలాంటి ఈ సమయంలో ఈరోజు మంచి పుస్తకం కూడా ఒక లైట్ హౌస్ ఇన్ ది స్టార్ అనే పుస్తకాన్ని కూడా తీసుకొచ్చాడు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీరందరూ చూస్తే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆదాయాలు పెరిగాయి సంపద సృష్టించబడింది అదే సమయంలో ఇల్లులు పడిపోతున్నాయి నేను అందుకే అప్పుడప్పుడు పద్మశ్రీ గరికిపాటి నరసింహరావు గారు చెప్పా మీరు కూడా రండి మేము చేసే ఈ ప్రయత్నంలో మేము ఎకానమీని బిల్డప్ చేస్తాం కనీసం మంచి మాటలు మీరు మాట్లాడుతూ ఉంటే కొంతమందైనా మారుతారు నేను మిమ్మల్ని గవర్నమెంట్లో ఒక అడ్వైజర్గా తీసుకుంటాను విలువల గురించి ప్రమోట్ చేయమని వారిని కోరాను వారు అతి సున్నితంగా ఈ గవర్నమెంట్ అంటే నాకు కుదరదు నా పనిదే నేను చేసుకుంటున్నాను నన్ను అంటే మిమ్మల్ని వదిలిపెడతాం కానీ మీలాంటి వాళ్ళు మంచిని బతికించాలంటే మళ్ళీ పది మంది కలవాల్సిన అవసరం ఉంది విలువలతో కూడిన సమాజం కావాలంటే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని వారికి చెప్పాను ఎస్ఎంజీ గారు చెప్పింది ఒకటి గుర్తుపెట్టుకోవాలి భారతదేశం మహోన్నతమైన దేశం ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ ఉండే ఏకైక దేశం భారతదేశం ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వేరే సంస్కృతులు చూస్తే భార్యాభర్త కాంట్రాక్ట్ తండ్రి కొడుకు కప్పిస్తాడు కొడుకు తండ్రి కప్పిస్తాడు ఇద్దరు కూడా లెక్కలు రాసుకుంటారు తప్పకుండా తిరిగి పే చేయాలి కానీ భారతదేశంలో కొడుకు ఎంత పెద్దవాడైనా సరే ఎప్పటికప్పుడు తండ్రి మాట తింటూనే ఉంటాడు మెంటరింగ్ చేస్తూనే ఉంటారు ఇంకొక పక్క భార్య భర్త ఒకసారి పెళ్ళైన తర్వాత మనందరం ఆలోచించేది ఎవ్వరూ ఇడిపోవాలని సాహసం చేయరు జీవితాత్వం బతికున్నంత వరకు కలిసి ఉంటాం అది ఒక్క భారత కుటుంబ భారతదేశ కుటుంబాల్లో మాత్రమే ఉంది ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన సంస్కృతి నుంచి వచ్చాయి మనం బాగా కష్టపడతాం ఇంటికి వెళతాం భార్యతో కలిసి పిల్లలతో కలిసి ఒక కాఫీ తాగితే పడిన కష్టం భరిచిపోతాం ఒక సెక్యూరిటీ కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ మనం ఏదైనా సిక్ అయితే ఓకే భర్త ఉన్నాడు చూసుకుంటాడు హాస్పిటల్ తీసుకెళ్తాడు పెళ్ళున్నారు చూసుకుంటారు అనే భరోసా ఏది జరిగినా కూడా కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ ఇస్తుంది అలాంటి సెక్యూరిటీ వల్ల మనకి ఎన్ని సమస్యలున్నా స్ట్రెస్ బరెస్ట్ అవుతాం ఇంటికి పోతానే రిలాక్స్ అయిపోతాం ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కొన్ని దేశాల్లో అరవై సంవత్సరాలు కష్టపడి ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఏజ్ హోములలో ఉండే పరిస్థితి వస్తుంది కానీ భారతదేశంలో ఏజ్ సమస్య ఓల్డ్ ఏజ్ హోమ్ అనే సమస్య లేకుండా పిల్లలు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉండే ఏకైక వ్యవస్థ అది భారత వ్యవస్థ ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్ప వారసత్వ సంపద ఈ సంపదని కలిసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఇటీవల కాలంలో మనం కూడా కొంచెం మారిపోతున్నాం ఎక్కువ మెటీరియల్ నేను నా ఆలోచన ఒకటి నేను రాజీ పడడం లేదు హైదరాబాద్లో మీరు చూస్తే ఐటెక్ సిటీ ఐటీ ఇప్పుడు నేను మాట్లాడేది క్వాంటమ్ వ్యాలీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకప్పుడు శారీరక కష్టపడేవాళ్ళం ఇప్పుడు శారీరకంగా మీరు కష్టపడాల్సిన పని లేదు నా లెక్క ప్రకారం సెల్ ఫోన్ తీసుకుంటే అన్ని పనులు అయిపోతాయి కానీ నరసింహరావు గారు నా సెల్ ఫోన్ నేను వాడనని మీరు వాడరు కానీ ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే బ్రతికే పరిస్థితులు లేవు ఆ స్టేజ్కి వచ్చేసాం ఒకప్పుడు నన్ను నెగతాళ్ళు చేశారు అందరూ ఒకప్పుడు ఇండియాలో సెల్ ఫోన్స్ ఉండేటివి కాదు చైనాలో సెల్ ఫోన్స్ అప్పుడే పెద్ద ఎత్తున రెవల్యూషన్ వచ్చింది ప్రపంచం మొత్తం సెల్ ఫోన్లు వచ్చాయి మన దగ్గర బిఎస్ఎన్ఎల్ ఒక కంపెనీ ఉండేది ఇప్పుడు కూడా ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ కంపెనీ అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్ మనం అన్ని ఏదైనా ఫోన్ కావాలంటే కొంతమందికే డబ్బులు ఉండేవాళ్ళకే ఫోన్ ఉండే ఊరికొకటి ఉండేది పెద్ద వాళ్ళకే ఫోన్లు ఉండేటివి ఆ ఫోన్లు కూడా బుక్ చేస్తే మామూలుగా రావు లైట్నింగ్ కాల్ ఒకటి ఉండేది లైట్నింగ్ కాల్ అంటే మామూలు రేట్ కంటే టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది అది బుక్ చేసుకుంటే ఇస్తారనేది అనుకునేవాళ్ళం అది కూడా వారం పది రోజులు అయ్యేది ఎవడన్నా ఎక్స్చేంజ్లో పరిచయం ఉంటే మాత్రం డైరెక్ట్ కనెక్ట్ చేసేవాడు ఆ రోజులు అప్పట్లో నేను సెల్ ఫోన్ల కోసం మాట్లాడుతూ ఉంటే అందరూ నన్ను ఎగతాళి చేశారు ఒక మాటలో చెప్పండి ఫోర్ ట్వంటీ కూడా అన్నారు ఇప్పుడే విశ్వంజీ గారు చెప్పినట్టు ఎవరు ఎన్ని మాట్లాడినా నేను ఆలోచించేది భవిష్యత్ కోసం ఆలోచిస్తాను ముందుకు పోయా ఆ నిర్ణయాలే ఈరోజు హైదరాబాద్లో మీరు చూస్తే దేశంలో హైయెస్ట్ క్యాపిటల్ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దానికి కారణం హైదరాబాద్ ఈరోజు తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా చూస్తే ఎక్కువ తలసరి ఆదాయం అమెరికాలో పోతే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేలు డెబ్బై వేల డాలర్లు అయితే తెలుగువారి ఆదాయం ఒక లక్ష యాభై వేల డాలర్లు రెండింతలు అందుకే ఇటీవల కాలంలో ట్రంప్ కూడా చాలా పౌరుషంగా మాడిస్తున్నారు ఇండియన్స్ వారికి ఉద్యోగాలు ఇవ్వద్ది అంటున్నారు ఉద్యోగాలు ఇవ్వద్దని తాత్కాలికంగా చెప్పినా మనం లేకపోతే వాళ్ళ పనులు కావు మన అవసరాలు వాళ్ళకున్నాయి ఇది మర్చిపోతున్నారు ఒకప్పుడైతే బిల్ గేట్స్ ఒక మాట అన్నాడు మీరు ఇండియన్స్కి అందరికి కంపెనీలు ఇచ్చి లేనిపోయిన చేస్తామంటే కుదరదంటే లేనిపోన ఆంక్షలు పెడితే నేను ఇండియాలోనే మా కంపెనీ హెడ్ క్వార్టర్స్ పెడతానని చెప్పి అన్నాడు అప్పుడే వచ్చి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టాడు మైక్రోసాఫ్ట్లో చేరిన ఉద్యోగి నాదేళ్ల సత్య ఈరోజు సీఈఓ మైక్రోసాఫ్ట్కి అయ్యాడంటే అది భారతీయుల యొక్క ప్రతిభ తెలుగువారి యొక్క విశిష్టత కాబట్టి టెక్నాలజీ వరకు టెక్నాలజీనే కాదు సంపద సృష్టించాలి పేదరికం పోవాలి మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి సంపద సృష్టించకపోతే మనం ఈ పేదరికంలోనే ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు అదే సమయంలో మన విలువలు మనం కాపాడుకోవాలి విలువలు సంపద రెండు కలిసి ముందుకు తీసా పోవాల్సిన అవసరం ఉంది అది లేకపోతే మనకు లేకపోతే ఇంకొక విధంగా చెప్పాలంటే ఈరోజు కొంతమంది నాయకులు చేసే విషయాలు చూస్తే ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడిన గాంధీజీ కానీ ఆయన స్ఫూర్తిని అందుకుని చిన్న వయసులోనే గాంధీయ వాదిగా మారినటువంటి మంగళి మండలి వెంకటకృష్ణారావు గారు కానీ మనం న్యాయం చేసిన వాళ్ళం కాం ఎన్నో త్యాగాలు చేశారు ఎంతోమంది ప్రాణాలు అర్పించారు ఎంతోమంది జీవితాల్లో పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఈ దేశంలో స్వాతంత్రం రావాలి స్వతంత్ర భారతదేశంలో మేము బతకాలి అందరికీ అన్ని అవకాశాలు రావాలని పోరాడారు అలాంటి వారికి నిజమైన అర్పించాలంటే పేదరికం పూర్తిగా నిర్మూలిస్తూనే విలువలతో కూడిన సమాజం కోసం మనం ముందుకు పోయినప్పుడే అలాంటి నాయకులు మనం గౌరవించినట్టు అవుతుంది అందుకే ఈరోజు నాకు అనిపించింది మండలి వెంకటకృష్ణారావు గారి పేరుతో శాశ్వతంగా జ్ఞాపకం ఉండాలంటే అధికార భాషగా తెలుగుదేశాన్ని ఆ రోజు అనౌన్స్ చేసిన వ్యక్తి అధికార భాష సంఘానికి మండలి వెంకట కృష్ణారావు గారు పేరు పెట్టి మండలి వెంకట కృష్ణారావు అధికార భాషా సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం అది దానికి ఎప్పుడు ప్రజలందరికీ గుర్తుంటుంది ఎవరు పెట్టారు ఈ భాష కోసం ఎవరు పనిచేశారు అవన్నీ గుర్తుంటుంది ఇంకా కూడా ఇలాంటి నాయకుల పేర్లు మనం గుర్తుపెట్టుకునే విధంగా వారి స్ఫూర్తిని ఎప్పటికప్పుడు నెమరు వేసుకునే విధంగా కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి చాలా మంచి సమయం పాత రోజుల్ని మళ్ళీ ఒకసారి గుర్తించుకుంటూ విలువల గురించే మాట్లాడే అవకాశం వస్తూ ఉంది లేకపోతే ఈరోజు జరుగుతా ఉంటే మీరు అందరూ అసెంబ్లీలో చూస్తూ ఉంటారు ఆ బూతులు అవన్నీ కూడా మొన్నటి వరకు ఇప్పుడైతే బూతులు కూడా లేవు కానీ అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నా నేనైతే ఎవ్వరు ఎన్ని విధాలా రెచ్చగొట్టినా నా జీవితంలో అసట్టుగా మాట్లాడతాను కానీ లైన్ తప్పి ఎప్పుడు నేను పోను నేను చేసేది వ్యక్తిగత వ్యక్తిగత రాజకీయం కాదు సమాజ హితం కోసం చేసే రాజకీయం ఇది దాన్ని విధంగా ముందుకు తీసిపోయి హుందాతనాన్ని కాపాడవలసిన అవసరం ఉంది కాపాడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ దానికి మం